Hi friends, welcome back to our channel. Sunday రోజు మా పాప కోసం ఇలా వెజ్ మంచూరియా చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనేం పెద్దగా ఇంగ్రీడియంట్స్ అయితే ఏం వేయలేదు. జస్ట్ క్యాబేజ్, క్యారెట్, ఇంకా కొంచెం బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, ఇంకా మైదా వేసేసి ఉప్పు, కారం, అల్లం వెల్లి కొత్తిమీర కూడా ఒక మంచిగా యాడ్ చేసేసుకోండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లి పేస్ట్ అయితే కంప్లీట్లీ ఆప్షనల్. ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకొని లైట్గా వాటర్ చిలకరించి అలా పక్కకు పెట్టేసేయండి. అప్పుడు కొంచెం వాటర్ ఊరుతుంది. అప్పుడు మీకు చిన్న చిన్న బాల్స్ చేసుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది. దాని తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. అదే గిన్నెలో కొంచెం ఆయిల్ ఉంచేసుకొని అల్లం వెల్లుల్లి ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ యాడ్ చేసేసుకొని, chilli sauce, soya sauce, vinegar, మీ దగ్గర ఉన్న సాసెస్ కూడా యాడ్ చేసేసుకొని ఒక గిన్నెలో కార్న్ఫ్లోర్ యాడ్ చేసి ఆ వాటర్ని కూడా అందులో యాడ్ చేసేసుకొని, మేమైతే కొంచెం స్పైసీగా చేసుకున్నాం అనమాట. ఎందుకంటే వర్షం పడుతుంది బయట, తినడానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి. టేస్ట్ మాత్రం బాగుంది. మీలో ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.